Hi friends, welcome to my channel Simplician. ఇంతకుముందు మనం తమలపాకు మొక్కలను వివిధ మీడియంస్లో నాటుకున్నామంటే బంకమట్టి, వాటర్ అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు చూసేద్దాం. బంకమట్టిలో అయితే ఎండిపోయిందండి. ఇది ఎందుకు ఎండిపోయిందంటే నేను ఒకరోజు వాటర్ పోయలేదనమాట, గట్టిగా అయిపోయి ఎండిపోయింది. సో మిగతా అన్నిట్లో మనకి చాలా చక్కగా ఉన్నాయన్నమాట. అన్ని చిగుర్లు వచ్చాయి, వేర్లు అవి ఎలా ఉన్నాయో చూసేద్దాం ఒక్కొక్కటి మనము. చూడండి, ఇసుకలోదైతే వేర్లు రాలేదు కానీ ఒకటి పచ్చగా అయితే ఉంది. సో మనకి బంకమట్టిలో ఒక్కటే ఒక్క ఒక్కరోజు వాటర్ మర్చిపోయాను, ఒక రెండు రోజులు. సో గట్టిగా అయిపోయింది అనమాట మట్టి. తర్వాత ఎంత వాటర్ పోసినా అది ఎండిపోయింది. మిగతా అన్నిట్లో చాలా చక్కగా ఉన్నాయి. లేకపోతే బంకమట్టిలో కూడా వచ్చి ఉండేదేమో. మనం పెట్టినవన్నీ వస్తాయని లేదు కదా, మ్యాక్సిమం అయితే వచ్చాయి. ఇసుకలోది చాలా లోతుకుందనమాట. గట్టిగా మనం పెరికేస్తే వేర్లు అనేవి ఇబ్బంది పడిపోతాం. చిన్నగా తీసాను, చూసారా? చూడండి, చక్కగా వేర్లు అనేటివి వచ్చేసాయి అన్నమాట. సో మనం పెట్టి జూలై నైన్టీన్త్న మనం పెట్టామన్నమాట. ఈ రోజుకైతే మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ డేస్ అలా అవుతుంది. సో చూసారా, చక్కగా వేర్లు అనేవి వచ్చేసి. ఒకసారి కడిగి చూపించేస్తాను వేర్లు అనేవి ఎలా ఉన్నాయో మీకు. చూడండి, చక్కగా వేర్లు ఎంత బాగా వచ్చాయి ఇసుకలో. చూసారు కదా, ఒకటైతే వేర్లు అనేది రాలేదు కానీ ఎండిపోలేదు, పచ్చగానే ఉంది. ఇప్పుడైతే మట్టిలో ఉన్నవి చూసేద్దాం. సో మట్టిలో పెట్టినవి కూడా మనకి చక్కగానే ఉన్నాయన్నమాట. చూడండి, వేర్లు చక్కగా వచ్చేసాయి అన్నమాట. చిగుర్లు కూడా చిన్నగా వచ్చేసాయి. ఇది సో వన్ మంత్ అయింది కాబట్టి చక్కగా వేర్లు వచ్చాయి. అదే వన్ వీక్కే కొద్దిగా లైట్ చిగుర్లు వస్తాయి. ఫిఫ్టీన్ డేస్కి అంతా మంచిగా ఆకులు అనేవి వచ్చేస్తాయి. చూడండి, లైట్గా స్టార్ట్ అయిందనమాట ఇప్పుడే జస్ట్. చూడండి, చిన్నగా కనిపిస్తున్నాయా, లైట్గా అదండి స్టార్ట్ అయింది. చిన్న చిగురు కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మట్టిలో నాటేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మట్టి కూడా తీసేసాం కదా. ఇప్పుడు మనము ఎరువు, పశువుల ఎరువులో పెట్టాం కదా, దీనికైతే చూడండి సత్తు బాగుంటుంది కాబట్టి ఆకు ఎంత పెద్దగా వచ్చేసిందో చూడండి, ఎంత గ్రీన్గా ఉందో. సో లాగుతుంటే గట్టిగా అయిపోయిందనమాట, రావట్లేదు. మనం గట్టిగా లాగేసామంటే మనకి వేర్లు అనేటివి దెబ్బతింటాయి కాబట్టి కొంచెం చిన్నగా అనేది తీసుకోవాలి. సో ఇది ఇంకా పశువుల ఎరువే కాబట్టి దీంట్లో పెట్టేద్దాం అనమాట, పోసేసుకుందాము. సో చూడండి, ఇది కూడా చాలా చక్కగా వేర్లు వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఆకు కూడా చాలా బాగా వచ్చేసింది అనమాట. ఇంకా పశువుల ఎరువులో చక్కగా బలం ఉంటుంది కదా, ఇంకా దీంట్లోనే పోసేసుకుందాము. ఇంకా ఫైనల్లీ మనం వాటర్లో పెట్టినవైతే ఎలా ఉన్నాయో చూసేద్దాం. చూడండి, ఇవి కూడా చక్కగా చిగుర్లు అనేటివి వచ్చేసాయి.
చూడండి, బాగా రూట్స్ కూడా వచ్చేసాయి వీటిల్లో. సో ఇప్పుడు ఇవన్నీ నాటేసుకుందాము. ఈ రూట్స్ అనేటివి ఇంక బయట పడకుండా ఎన్ని కనుపులు ఉన్నాయి, ఒక రెండు ఉన్నాయి కదా, ఎంత లోతున్నా సరే పెట్టేసుకోవాలి. ఈ రెండు వాడిపోయి ఇది పచ్చగా ఉంది కాబట్టి గుచ్చేద్దాము. ఇది కూడా వేర్లు అనేటివి వచ్చేస్తుంది అనమాట, ఎండిపోలేదు కాబట్టి దీంట్లో పెట్టేసుకుందాము. సో ఇప్పుడు ఇవన్నీ నాటేసుకుందాము. కొంచెము నేనైతే పాట్ రెడీ చేసి వాటరింగ్ చేసి అయితే పెట్టేసుకున్నాను. చక్కగా మనకి వేర్లన్నీ మట్టిలోకి వెళ్ళిపోయేలాగా పెట్టుకోవాలి. మనకి ఎక్కడి వరకు వేర్లు ఉన్నాయో చక్కగా లోడుకొని ఆ వేర్లన్నీ నీట్గా లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో మనం గుచ్చకూడదు, వేర్లన్నీ పాడైపోతే మళ్ళీ కొత్త రూట్స్ వచ్చి రావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి చక్కగా గుంటలాగా తీసేసుకొని దాంట్లో పెట్టేసి మట్టి అనేది గట్టిగా ఒత్తేసుకోవాలన్నమాట. అంటే మళ్ళీ ఎయిర్ గ్యాప్స్ అలా వచ్చి మట్టి కానీ లూజ్గా అలా ఉంటే మళ్ళీ ఇవి ఎండిపోతాయి, ఇంకా వేర్లకి మనకి గాలి అవి తగలకూడదు కదా. కాబట్టి చక్కగా ఈ విధంగా అన్నీ నాటేసుకున్న తర్వాత అయితే మట్టి గట్టిగా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత మీరు వాటరింగ్ చేయకపోతే ఫుల్ ఆఫ్ వాటర్ చేయాలి. నేను ఆల్రెడీ వాటర్ చేసేసాను కాబట్టి కొంచెం నాటేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే చల్లుకుంటాను. లేదు కొద్దిగా వాటర్ తక్కువ ఉంటే ఫుల్గా అంటే డ్రైన్ హోల్స్ నుంచి ఫుల్గా వాటరు కిందకి వెళ్ళిపోయేలాగా పోయాలన్నమాట. ఆ విధంగా పోసేసి ఇంకా ఇవి చక్కగా మళ్ళీ వన్ మంత్ కల్లా ఇవి చక్కగా అయితే బాగా ఆకులు వచ్చేస్తాయి. చూ చూడండి గట్టిగా మట్టి అనేది కొంచెం బాగా అలా ఒత్తేసుకోవాలి. ఒత్తిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి మనం ఏ ప్లేస్లో అయితే దీనికి ఎక్కువ ఎండ అనేది ఉండకూడదండి. సెమీ షేడ్లో పెట్టుకుంటేనే తమలపాకు మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. మరి ఎక్కువ ఎండ ఉంటే ఎండిపోతాయి అన్నమాట. వీటికి కొంచెం కర్రలు ఏవైనా సపోర్ట్ ఇచ్చి పెట్టుకోవచ్చు, లేదా మనం దగ్గర పెద్ద చెట్టు ఏదైనా ఉంటే దాని కింద నాటుకుని పందిరిలాగా దానిపైన అల్లించుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.